హాయ్ అక్క, నమస్తే అక్క, ఎలాగున్నారు? బాగున్నానమ్మా. రాఖీ పండగ శుభాకాంక్షలమ్మా. రాఖీ పౌర్ణమి అన్న చెల్లెళ్ళ అక్క తమ్ముళ్ళ పండగ శుభాకాంక్షలమ్మా. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప, కటాక్షము, ఆరోగ్యము, అష్ట సంపదలు, సిరి సంపదలతో, కరుణా కటాక్షాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని, మీ కుటుంబం వర్ధిల్లుతూ ఎప్పుడు ధనలక్ష్మి వైభోగాలు ఎప్పుడు మీ ఇంటికి ఉండాలని, శ్రావణ మాసం వరలక్ష్మి ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. సిరి సంపదలతో, సౌభాగ్యాలతో ఎప్పుడు అష్ట వైభోగాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. దీర్ఘ సుమంగళి భవ అమ్మ. సింహాచలం సింహాద్రి అప్పన్న ఆశీర్వాదాలు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీలాంటి ఆశీర్వాదాలు కూడా ఈ సుబ్బు తమ్ముడికి ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా, మీలాంటి ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా శిరసు వంచి వేడుకుంటున్నానమ్మా. గాడ్ బ్లెస్ you అమ్మ. God wishes blessings always with you and your family అమ్మ. Have a nice day. Rakshabandhan శుభాకాంక్షలు అమ్మ. దేవుని ఆశీర్వాదాలు కూడా తీసుకోండి అమ్మా. దేవుని కృప కటాక్షం కూడా మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. ఆ శివయ్య ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you అమ్మా. చెల్లి, ఎలాగున్నావు చెల్లమ్మ? బాగున్నావా? హ్యాపీ రక్షాబంధన్ చెల్లి. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అన్నయ్య రక్షాబంధన్ శుభాకాంక్షలమ్మా. రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు. అన్న చెల్లెళ్ళ అక్క తమ్ముళ్ళ పండుగ శుభాకాంక్షలు. నువ్వు ఎప్పుడు సంతోషంగా సిరి సంపదలతో, కోటి కాంతులతో, అష్టవైభోగాలతో, సిరి సంపదలతో, వరలక్ష్మి అనుగ్రహంతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని, మా చెల్లి ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంతో, సంతోషంగా, కుటుంబంతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అమ్మ. అన్నయ్య, చెల్లమ్మ, బాగున్నావా చెల్లమ్మ? చెల్లి అంటే అలానే ఏడిపిస్తుంది. <laughs> నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలని, కోటి కాంతులతో, సిరి సంపదలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని, నువ్వు బావగారు ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలమ్మా బంగారు తల్లి. God bless you. దేవుని దర్శించుకోమ్మా. God wishes blessings always with you and your family. Have a nice day. Have a great day అమ్మా. దుర్గాదేవి ఆశీర్వాదాలు, వినాయకుని ఆశీర్వాదాలు, సాయిబాబా అనుగ్రహము, శివయ్య ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉండాలని మనసు కోరుకుంటున్నానమ్మా చెల్లమ్మ. చెల్లి బాగున్నావా చెల్లి? గాడ్ బ్లెస్ you అమ్మా. బాయ్ అమ్మా.